హాయ్ అండి, welcome to Ruthu Prabha one eight six. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు నుంచి అయితే మా పిల్లల్ని స్కూల్కి పంపిస్తా పంపించాలి. ఫస్ట్ డే ఈరోజు మార్నింగ్ రొటీన్ ఎలా ఉందో మీకు అంతా చూపిస్తాను. తెలిసిందే కదా, ఇక స్కూల్ స్టార్ట్ అయినాయి అంటే మనకి రెస్ట్ అయితే ఉండదు. వాళ్ళకి లంచ్ బాక్స్ కట్టాలి, వాళ్ళని చూసుకోవాలి, వాళ్ళని రెడీ చేయించాలి. సాయంత్రం వచ్చిన తర్వాత వాళ్ళని మళ్ళీ ట్యూషన్ తోలాలి, స్నానం చేయించాలి, ఇంకా చాలా ఉంటుంది. అంటే వాళ్ళని తీసుకురావాలి, వాళ్ళకి అన్నీ ఉన్నాయా లేవా అని చెక్ చేసుకోవాలి, ఇంట్లో పని చేసుకోవాలి, చాలా ఉంటుంది. అసలు ఇక ఇప్పటి నుండి అయితే ఇక పని అన్నది స్టార్ట్ అయినట్టే. సమ్మర్లో కొంచెం ఉంటాయి, ఇప్పుడు ఇంకొంచెం ఎక్కువ అయిపోయింది. ఇప్పుడైతే నేను ఫైవ్ థర్టీకి అయితే లేసాను. దాదాపు అయితే ఇక పని చేసుకొని కంప్లీట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మార్నింగ్ రొటీన్ ఎలా ఉందో ఏంటో కూడా మీకు చూపిస్తాను. ముందైతే మీ పిల్లలందరూ కూడా స్కూల్కి వెళ్ళే పిల్లలందరూ కూడా అందరికీ ఆల్ the best. మా పిల్లల్ని కూడా మీరు కూడా దీవించండి. స్కూల్కి వెళ్తున్నారు ఫస్ట్ డే ఈరోజైతే. ఓకే అండి, ఎలా ఏం చేస్తానో మీకు అవన్నీ కూడా చూపిస్తాను.
ఇంకొకటి అయితే మర్చిపోయానండి, మీ అందరికీ very very good morning. Morning అయితే మార్నింగ్ రొటీన్ అయితే చేస్తున్నాను ఈరోజు. పిల్లల్ని స్కూల్కి తోలాలి కదా, చాలా పనులు అయితే ఉన్నాయి, అందుకే ఎర్లీగా లేచాను. రోజైతే కొద్దిగా లేటుగా లేస్తాను, ఇవాళైతే చాలా ఎర్లీగా లేచాను. నిన్న మొన్న మీరు వీడియో చూస్తూనే ఉన్నారు, నాకే ఇక రెస్ట్ లేదు. రెస్ట్ అని లేదంటే ఇక పిల్లల కోసం మనం చేసుకోవాలి కదా. ఇంకా షాపింగ్కి వెళ్ళే వెళ్ళేసి వచ్చాను, అన్ని బ్యాగులు అవన్నీ కూడా తీసుకొచ్చాను. కానీ బ్యాగులకి ఎంత రేటు ఉన్నాయో అసలు, చాలా రేటు ఉన్నాయి. సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ చెప్తున్నారు ఒక్కళ్ళ బ్యాగే. ఇక అట్లనే బ్యాగులు మాట్లాడైతే ముగ్గురికి మూడు బ్యాగులు తీసుకున్నాను. వాటర్ బాటిల్స్ అవి కూడా తీసుకున్నాను. మీకు అన్నీ కూడా మీకు చూపించాను కదా వీడియోలో, ఎలా ఉన్నాయి ఏంటి అన్నది కూడా వీడియో మొత్తంలో కూడా మీరు చూసే ఉంటారు. కానీ మా మధ్యన ఈ మధ్యన అయితే కొంచెం వీడియోలు ఎవరైతే సరిగా చూడట్లేదు, మరి మాలో ఏమన్నా తప్పు ఉంటే మీరైతే చెప్పండి, మేము సరి చేసుకుంటాము. వీడియో అయితే ఇక్కడ వరకు మా వీడియో ఎట్లుందో మొత్తం పూర్తిగా అయితే మీరు చూస్తే మీకు అర్థమైద్ది. ఎప్పుడైనా వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూస్తే అసలు మేము ఏం చేస్తున్నాము, మా టాపిక్ ఏంటి అన్నది కూడా మీకు కూడా తెలుస్తుంది. అంటే కొంతమంది ఏం చేస్తారంటే, ఓ వీళ్ళు మామూలుగా చేస్తారు కదా, రోజు చూస్తూనే ఉంటాం అన్నట్లు సగం చూసి కట్ చేస్తూ ఉంటారు. అట్లా చేయకోకుండా కంప్లీట్గా వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూడండి. ఇప్పుడైతే నేనైతే బయట మొత్తం వాకిలైతే ఊడ్చేసాను. ఊడ్చేసి ఇక లోపలికి వెళ్తుంటే కుశాంతి కూడా బ్రష్ చేసుకుంటుండు, నాతో పాటే తొందరగా లేచిండు.
మా కుశాంత్ కూడా లేచిండు, బ్రష్ చేసుకుంటుండు కూడా.
సెవెన్ ట్వంటీ కల్లా బస్సు వచ్చేసిద్ది.
టైం అవుతుంది కదా, దవదవ రెడీ కావటానికి అయితే బ్రష్ చేస్తుండు.
తొందర తొందరగా అయితే మా బాబు అయితే రెడీ కావాలి. ఇక్కడైతే ఇక్కడైతే ఇక నేను స్టార్ట్ చేశాను, వంటకాడికి అయితే వచ్చేసా ఇప్పుడే.
ఏం చేయాలో అవన్నీ కూడా మీకు ఇప్పుడు చెప్తాను. ఇక మార్నింగ్ లేచాక ఏం చేయాలో ఇప్పుడు మీకు చెప్తానని చెప్పాను కదా. ముందైతే పొయ్యి కాడ మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఎప్పుడైనా నాకు నచ్చింది ఏంటంటే పొయ్యి కాడ క్లీన్ చేసుకొని వంటగది ఊడ్చిన తర్వాతే పాలు కాగబెడతాను, తర్వాత వంట చేసుకుంటాను. ఎప్పుడైనా ఫస్ట్ టైం అదే అట్లానే చేస్తాను రోజు కూడా నేను. ఇప్పుడైతే ఇప్పుడైతే పాలు కాగబెడుతున్నాను. మార్నింగ్ అయితే పాలు ఈరోజైతే రాలేదు, అంటే హాలిడేస్ ఇచ్చిన కాడ నుండి కొంచెం లేటుగా వస్తుండు అన్నయ్య అయితే. ఇప్పుడు నైట్ అయితే పాలు తెప్పించి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అంటే ఇబ్బంది పడుకోకుండా పిల్లలకి లేట్ అవుతు లేట్ అయిద్ది, సెవెన్ ట్వంటీ కల్లా వాళ్ళు వెళ్ళిపోవాలి అని దవదవ అయితే నేను పాలు కాగబెడదామని అయితే పాలు అయితే గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఈ లీటర్ పాలు అయితే ఇక రాత్రి ఆరు లీటర్ అయితే కొనుక్కొచ్చిండు బావ. ఇక రేపటి నుండి అయితే తొందరగా రామని అయితే చెప్పాలి, పాలకి లేటు కాకోకుండా తొందర రామని అయితే చెప్పాలి. పిల్లలు తాగాలి కదా, వాళ్ళ కోసమే మనం పాలు తీసుకునేది. హార్లిక్స్ బూస్టో ఏదో ఒకటి వేసుకొని అయితే పిల్లలు తాగుతారు, నార్మల్గా అన్నా తాగుతారు కదా, ఇక అట్లయితే తీసుకోవాలి. ఇక మా పండుగ అంటవా కంపల్సరీ మార్నింగ్ అయితే పాలు ఉండాలి, ఈవినింగ్ పాలు ఉండాలి. అందుకే మా పండుగ కోసం అన్నా ఇక పాలు తీసుకుంటాము. అంటే ఖుషి రాగి వాళ్ళు మార్నింగ్ ఈవినింగ్ ఒకసారి తాగుతారు, కానీ పండు ఇక మధ్యలో కూడా తాగేస్తాడు, స్కూల్ నుండి రాంగ్లో కూడా తాగుతాడు. పాలంటే అంత ఇష్టము చిన్నప్పటి నుండే. అంటే చిన్నప్పుడు కొంచెం పాలు టెన్ టెన్ మంత్స్ వచ్చిన తర్వాత పాలు బంద్ చేయించాము. నాకు పిల్లలు పుట్టకోకుండా ఆపరేషన్ చేపిస్తే ఆ టైంలో నాకు కూడా బ్లడ్ తక్కువ ఉండి ఇబ్బంది అవుతుంటే పిల్లగాడికి కూడా పాలు అయితే బంద్ బంద్ చేయించాము. అంటే నేను హాస్పిటల్లో ఉంటాము, మా బావ ఆ ఇంటికాడుండి పిల్లల్ని చూసుకోవటం, పండుని కూడా దగ్గర ఉంచుకోవటం, అట్లా చేయటం వల్ల ఇక పాలు అయితే బంద్ చేసిండు. అట్లానే మూడు నెలల దాకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇక పిల్లలతో ఆట ఆడుకుంటూ అసలుకే పాలు అయితే బంద్ చేసిండు. అప్పటి నుండి కూడా డబ్బా పాలే. చిన్నప్పుడు కూడా పాలు సరిగా తాగక అప్పుడు కూడా డబ్బాలోనే పాలు పోసి ఇచ్చాము. కానీ మా పండుగకి అయితే సరిగా పాలు అయితే లేవు. చాలా బాధ అనిపించిద్ది ఒక్కోసారి. అదే కుత్తి మీద పాలు కావాలని ఊరికే ఏడుస్తూ ఉంటాడు. ఇక పాల డబ్బా అలవాటైందిగా, పాలు లేకపోతే కంపల్సరీ ఇక ఏడుస్తూనే ఉంటాడు. ఇంకా మేము ఎప్పుడైనా రెడీగా ఉంచుతాం ఇంట్లోనే పాలు, పిల్లలకు మా పండు కోసమే ఉంచుతాను. ఇప్పుడైతే సేమియా ఉప్మా చేద్దామని అయితే మంచిగా అయితే ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. ఆనియన్స్ కట్ చేసి సన్నగా కట్ చేసుకోవాలి. మనం సన్నగా కట్ చేయాలి, చిన్నవి కట్ చేసుకోవాలి, మరి బారుగా కట్ చేయొద్దు. పచ్చిమిర్చి కూడా చిన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే మంట పుట్టుకోకుండా పిల్లలకి.
వాళ్ళు మంచిగా హ్యాపీగా తినేలాగా మనం చూడాలి కదా. ఇక కట్ చేసి తాలింపు అయితే చేస్తున్నాను. తాలింపు చేసి ఉప్మా సేమియా ఉప్మా అయితే చేద్దామని అయితే అనుకున్నాను. ఎందుకంటే పిల్లలకి లంచ్ కూడా కట్టడానికి సేమియా ఉప్మా అయితే రెడీ చేస్తున్నాను. ఫస్ట్ డే కదా, వాళ్ళు మంచిగా హ్యాపీగా తింటారు. కొద్దిగా అటు ఇటు అయినా కానీ ఉప్మా అయితే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది కదా, మంచిగా తింటారని నేనైతే ఉప్మా చేస్తున్నాను. ఉప్మా సేమియా ఉప్మా ఎప్పుడైనా సేమియా ఉప్మా చేసినప్పుడు మా పిల్లలకి ఏం చేయాలంటే పొడి పొడిలాడుతూ ఉండాలి, మెత్తగా కూడా ఉండొద్దు. ఎసరు తక్కువ వేసి చేస్తాను. కంపల్సరీగా పల్లీలు శనగపప్పు అయితే వేస్తాను. నా ఎప్పుడైనా ఏమన్నా నా కాడ ఐటమ్స్ కూరగాయల ఐటమ్స్ ఏమన్నా ఉన్నా కానీ వేసి చేస్తాను. దీంట్లో మనం మంచి క్యారెట్ అవి వేసుకున్న టేస్ట్ ఎక్కువ ఉంటుంది. నేను ఎక్కువ శాతం ఎక్కువ ట్రై చేసేది ఏంటంటే ఇంట్లో ఏముంటే వాటితో చేద్దామని అయితే ట్రై చేస్తాను. ఇదే కావాలి కొనుక్కొచ్చుకొని చేద్దామని అయితే అనుకోను, ఎందుకంటే కుదరదు కదా, అన్ని వేళ ఉండాలి అని అయితే గ్యారంటీ అయితే ఉండదు కదా. మనం ఉన్న దాంట్లోనే సరి చేసుకొని ఇక ఆడవాళ్ళ ఆడవాళ్ళ మనం ఎప్పుడైనా కానీ ఉన్నదే సర్దుకోవాలి, సర్దుకొని చేసుకోవాలి. మళ్ళీ మనకి ఇది కావాలి అని మనమైతే ఎప్పుడు ఇబ్బంది పడొద్దు. నేనైతే ఎప్పుడు అలానే ఆలోచిస్తాను. నాకైతే ఏమి లేదో అది లేదు అని అయితే బాధపడను. ఏముంటే అవి వేసి చేస్తాను, కానీ టేస్ట్ అయితే వస్తూనే ఉంటుంది కదా. మనం ఒకటైతే ఉంటుంది ఏంటంటే నన్నేసి చూడు అంటారు, అదేంటి అంటారా, అది ఉప్పు. ఉప్పు వేస్తేనే మనకి టేస్ట్ అనేది వస్తూనే ఉంటుంది. ఇక అన్ని ఐటమ్స్ ఉన్నా లేకపోయినా కర్రీస్ అయినా ఏదైనా కానీ కారం ఉప్పు ఉంటే అది టేస్ట్ ఉంటుంది. అంటే అనుకోవచ్చు తిక్కల తిక్కలుగా చేసిద్దా అని అనుకోవద్దు, అట్లేమీ లేదు. నేను మంచిగానే చేస్తాను, కానీ నేను చెప్తున్నాను మీకు ఉన్న దాంట్లో చేసుకోవాలి కానీ మనం ఇబ్బంది పడొద్దు. ఇంట్లో ఏముంటే ఆ ఐటమ్స్తోనే మనం మంచిగా చేసుకోవాలి అని అయితే నేను చెప్తున్నాను. ఇప్పుడైతే నేను సాల్ట్ అన్నీ వేసాను, మంచిగా మరగబెట్టుకోవాలి. అంతలోకి ఇక పాలు అయితే కాగాయి. ఎప్పుడైనా ఇట్లా ప్లేట్లో అయితే తొందరగా చల్లారుతాయని ప్లేట్లోకి తీసుకుంటాను నేను. ప్లేట్లో తీసుకొని ఫ్యాన్ కింద పెడితే మంచిగా చల్లారిపోతాయి, తాగటానికి కూడా ఈజీగా ఉంటుంది. నేను హార్లిక్స్ అయినా బూస్ట్ అయినా ఇక అట్లా ప్లేట్లో ఉంచి కలిపేసి గ్లాసులో పోస్తాను, తొందరగా అయినట్లు అనిపించింది. ఎప్పుడైనా పండు పాల కోసం ఇబ్బంది పెట్టినా కానీ నేను అలానే చేస్తాను. ఇప్పుడైతే ఇక సేమియా తెల్లింది కదా, ఎసరు తెల్లిందని సేమియా అయితే వేస్తున్నాను.
అదేంటో తెలియదు, సేమియా ఉప్మా తింటారులే కానీ సేమియా తాగరు.
సేమియా వేసిన ఉప్మా, గోధుమ రవ్వ ఉప్మా, ఏ రవ్వ ఉప్మా అయినా కానీ మనం కలవ తిప్పుకోవాలి, లేకపోతే ఉండలుగా అయిపోయిద్ది.
ఫస్ట్ పిల్లలు టేస్ట్
ఇక నేను దవదవ ముందైతే స్పీడ్గా చేస్తాను, ఇక తిప్పటం కూడా స్పీడ్ తిప్పేస్తాను. తిప్పటం వల్ల మనకి ఉండలు లేకోకుండా మంచిగా వస్తుంది.
నేను పర్ఫెక్ట్గా తొందరగా చేసేది ఏంటంటే సేమియా ఉప్మా, గోధుమ రవ్వ ఉప్మా అయితే సింపుల్గా ఎమ్మటే చేసేస్తాను. ఇక పిల్లలకి ఇక నుంచి రోజుకు ఒక ఐటమే చేయాలి. ఇక మనం అన్నం వండితే వాళ్ళు సరిగా తినరు, కర్రీస్ చేస్తే మంట పుస్త మంట పుట్టిద్దని తినరు వాళ్ళు.
ఇట్లా కలర్ తిప్పుకోవాలి ఒకసారి.
అందుకే ఇక ఏదో ఒకటి చేయాలి. ఇక డా అట్లానే మా బావ కూడా క్యారేజీ కట్టాలని అన్నం కూడా వండుతున్నాను. ఇప్పుడే అన్నం పొయ్యి మీద పెట్టేస్తాను. త్రీ టైమ్స్ దాకా ఇలా కడుక్కోవాలి. ఇక పా కొత్త బియ్యం కదా, ఇప్పుడు కొంచెం మేము ఎసరు తక్కువ పెట్టుకొని ఈ బియ్యమే వండుకుంటాము. ఇక బియ్యం లేవని అయితే అనుకోవద్దు, ఏది ఉంటే అది వండేస్తూనే ఉంటాను నేను. ఇక అట్లనే ఈ బియ్యం అయితే ఎసరు తక్కువ పెడితే మంచిగా అయ్యిద్ది కదా, ఎసరు తక్కువ పెట్టి అన్నం అయితే వండేస్తాను నేను. ఇవి అయితే రెడీ చేస్తున్నాను ఇప్పుడు. పిల్లలకి రోజుకు ఒక ఐటెం కంపల్సరీగా నేను చేస్తాను. ఇక మీకు చూపిస్తాను డైలీ రొటీన్లో ఎట్లా చేయాలో అయ్యే చూపిస్తాను. కానీ మీ అందరికీ చెప్పబోయే విషయం ఏంటంటే మా పిల్లల్ని మీరు ఆశీర్వదించండి, ఒక కామెంట్ పెట్టి ఒక బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి. అది నాకు చాలా హ్యాపీ అనేది. మా యూట్యూబ్ వార్స్ నన్ను చాలా ఆదరిస్తున్నారని నేనైతే కంపల్సరీ అనుకుంటాను. నా పిల్లల్ని కూడా మీరు ప్రేమిస్తున్నారని నాకు ఈ ఒక్క కామెంట్లో కంపల్సరీ నాకు తెలిసిపోయింది. ఎందుక అంటే రోజు చూస్తారు మీరు, కాకపోతే ఈరోజు పిల్లలు ఫస్ట్ టైం కదా స్కూల్కి వెళ్ళటం, వాళ్ళకి పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. మీరు ఎవరైనా అమ్మమ్మలు తాతయ్యలు పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఇంకా చిన్నవాళ్ళు అంటే వీళ్ళకన్నా చిన్నోళ్ళే ఎవరైనా కానీ ఇక వాళ్ళని ఆశీర్వదించండి, అదే నేను కోరుకుంటున్నాను. ఇక అమ్మమ్మలు తాతయ్యలు అని చెప్పాను కదా, వాళ్ళైతే ఇంకా వాళ్ళు అరవై సంవత్సరాలు పైగా, డెబ్బై సంవత్సరాలు పైగా, ఇంకా తొంభై సంవత్సరాలు వాళ్ళు కూడా ఉంటారు.
ఇంకో స్పూన్.
వాళ్ళు ఆశీర్వదిస్తే ఇంకా బ్లెస్సింగ్స్ ఎక్కువ ఉంటాయి. వీడియో చూస్తున్నప్పుడు ఎవరు చూసినా కానీ, ఎవరు చూస్తారు అని అయితే నాకు తెలియదు కదా, చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆశీర్వదించండి. నా పిల్లలు ముగ్గురు పిల్లలు కదా, స్కూల్కి వెళ్ళాలని ఎప్పుడైనా కానీ నా ఆశ ఏంటంటే వాళ్ళు మంచిగా చదువుకొని ఫ్యూచర్లో మంచిగా ఉండాలి, మంచిగా జాబ్ చేసుకోవాలని అయితే నా ఆశ. ఇక నేను ముందు రోజే ఒకరోజు ముందు రోజే మీకు వీడియో పెట్టలేదు కానీ ఇక ప్రార్థన పెట్టించాను. ముందు ప్రార్థన పెట్టించిన తర్వాతనే స్కూల్కి అయితే పంపించాను. ఆ వీడియో ఒక్కటే మిస్ చేశాను, ఎందుకంటే అప్పుడు ఇక హడావుడిగా నాకు కొంచెం పనులు ఎక్కువ ఉండటం వల్ల నేను ఆ వీడియో అయితే తీయలేకపోయాను. ముందే మార్నింగ్ అయితే ప్రార్థన పెట్టించాను పిల్లల కోసము, దేవుని బ్లెస్ బ్లెస్సింగ్స్ ఎక్కువ ఉండాలని ప్రార్థన అయితే పెట్టించుకున్నాను. మంచిగా ఉంటుంది పిల్లలకి, సంవత్సరం అంతా కాపుదలు ఉంటారు దేవుడు అని.
అదొక నమ్మకం, నాకు అదొక ఆశ, అట్లా పెట్టించుకుంటే ఎట్లా ఉంటుంది అనేది నాకు ఆశ. ఎప్పుడు మా ఇంట్లో ఏ సందర్భమైనా ప్రేయర్ కంపల్సరీగా పెట్టించుకుంటాం మేము. ఎందుకంటే మాకేందంటే ఇక ప్రేయర్ పెట్టించుకుంటే మంచి జరిగిద్ది అని మా ఆశ. అందరికీ ఉంటుంది కదా, ఎవరైనా గుడికి వెళ్తే వాళ్ళకు కూడా గుడికి వెళ్తే మంచి జరిగిద్ది అని ఎట్లా అనుకుంటారో మేము కూడా అట్లా చర్చికి వెళ్తే ఇంట్లో ప్రేయర్ పెట్టించుకుంటే మంచి ఆశీర్వాదం ఉంటుందని నా ఆలోచన ఉంటుంది. ఇక నేను అట్లా అయితే ముందు రోజే ప్రేయర్ పెట్టించాను. ఆ ఒక్క వీడియో అయితే మీకు పెట్టలేదు, మీ అందరికీ సారీ చెప్తున్నాను ఆ వీడియో పెట్టనందుకు సారీ. ఇక ఇప్పుడైతే లంచ్ కట్టేసాను, మంచి క్యారేజీ కింద కట్టేసి బాక్స్ అయితే పెట్టేశాను. రాబుగా పండుని రాఖీని దోలాలి కదా, ఖుషిని దోలాలి, ముగ్గురిని దోలాలి ఇప్పుడు. ఇక కర్రీ కూడా బావకి కర్రీ చేయాలి, క్యారేజీ కట్టాలి కదా. ఇక దబదబ అయితే బెండకాయ అయితే కర్రీ చేస్తాం, ఇవాళ ఎప్పుడు చేద్దామని అయితే అనుకున్నాను. ఇక రోజు ఇలా చేయటం వల్ల మా బావ అయితే వద్దంటుండు. ఇప్పుడు ఖుషి కూడా ఫస్ట్ టైం వెళ్తుండు, మీరు అందరు చూస్తున్నారు కదా, కంపల్సరీ బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. ఇంకా బాయ్ చెప్పి నాన్న టాటా బాయ్ అని చెప్పాను, మంచిగా చదువుకో అని అయితే చెప్పి బాబునైతే తోలాను. ఇప్పుడు చిన్నోడికి పెద్దోడికి కూడా లంచ్ కడుతున్నాను. సేమియా ఉప్మా అయితే వాళ్ళకి కట్టేశాను. ఇక సేమియా ఉప్మా వాళ్ళ ఇష్టం కదా, మంచిగా తింటారని ముగ్గురికి కట్టేశాను. మా పండు సేమియా ఉప్మా అని ఎంతో ఇష్టంగా తింటుండు. ఇక ఈ బుట్టలు ఈ బాటిల్స్ ఇవన్నీ అయితే కొనుక్కొచ్చినాయే. ఎప్పుడైనా ప్రతి సంవత్సరం నేను కొంటాను, ఎందుకంటే పిల్లలు ఖరాబ్ చేస్తూ ఉంటారు కదా, మనం అందుకే కొత్తవి కొనాలి, ఎప్పటికప్పుడే కొత్తవి కొనుక్కోవాలి. మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పెడతారు, స్కూల్కి వెళ్ళినప్పుడు గిట్లా ఇబ్బంది పెడతారు. ఇక బెండకాయ కట్ చేశాను కదా, ఇప్పుడైతే కర్రీ చేయటానికి అయితే అన్నీ రెడీ చేస్తున్నాను. ఇక నేనైతే నూనె ప్యాకెట్, కొత్త నూనె ప్యాకెట్ అయితే సీల్ తీసాను. సీల్ తీసి ఆయిల్ అయితే వేస్తున్నాను. దబదబా అయితే చేయాలని ఇక నేను హడావుడిగా అయితే తొందరగా చేసేస్తున్నాను. వీడియో కూడా నేను వాయిస్ ఓవర్ కూడా ఇచ్చానులే కానీ ఇక నేను హడావుడిగా ఇచ్చాను ఈ వాయిస్ ఓవరు అని మళ్ళీ ఏం చేశాను, అది ఆఫ్ చేసి నేను మళ్ళీ ఇట్లా అయితే ఇస్తున్నాను. లైవ్లో అయితే మాట్లాడాను కానీ అది కుదిరిద్దో లేదో మంచిగా ఉందో లేదో అని డౌట్తోనే మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇప్పుడైతే మంచిగా ఆనియన్స్ వేస్తున్నా, ఆనియన్స్ వేసాను మగ్గినాయి. తర్వాత పచ్చిమిర్చి ఎండుమిర్చి వేస్తున్నాను. ఇక ఎండుమిర్చి ఎక్కువ నాకు అలవాటు. ముందు ఎప్పుడైనా మా ఇంట్లో పచ్చిమిరపకాయలు ఉన్నాయంటే ఎండకు పెడతాను, మంచిగా ఎండుమిర్చి లాగా పండు పండి ఎండుమిర్చి లాగా అవుతాయి. అట్లా నాకు ఇష్టము. ఎండు ఎండుమిరపకాయలు అంటారు కదా, అట్లా టయానికి లేకపోయినా ఈ మనం మంచిగా చారులు చేసుకున్నప్పుడు వాడుకోవచ్చు అని ఇట్లా చేస్తూ ఉంటాను నేను. ఇక తర్వాత పల్లీలు వేస్తున్నాను. ఇలా ఫ్రై చేద్దామని ఫిక్స్ అయిపోయా. మా బావకి ఈ కర్రీ అంటే ఇష్టం ఉండదు.
అంతకుముందు ఒకసారి చేస్తే కూడా అస్సలు తినలేదు, ఇష్టం ఉండదు. కర్రీ చేయటం వల్ల ఇంకా తినడు, అస్సలు తినడు. నేనేం చేశాను, ఇక ఈరోజు ఫ్రై చేద్దామని ఇక పల్లీలు వేసి చేస్తున్నాను. ఫ్రై చేస్తే మాత్రం కంపల్సరీగా తింటాడు. తాలింపు చేసి ఫ్రై చేస్తున్నాను. ఇక కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ అయితే వేస్తున్నాను. కారము లాస్ట్కి వేస్తాను. ఇప్పుడైతే పసుపు ద వేసాను, జీలకర్ర వేసాను, కరివేపాకు వేసాను, మగ్గ పెడుతున్నాను. ఎప్పుడైనా మనం బెండకాయ కర్రీ చేసినప్పుడు చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే కర్రీ జిగుడు వచ్చిద్దా ఏంటి అని అందరికీ డౌట్ అయితే ఉంటుంది. జిగుడు రాదండి. జిగుడు ఎందుకు రాదు అంటే నేను రీజన్ చెప్తాను. ఇప్పుడు నేను అన్న మామూలుగా కర్రీ చేసేటప్పుడు అయితే మూత పెట్టేస్తాను, జిగుడు వచ్చిద్దప్పుడు. ఫ్రై చేస్తున్నాను కదా, ఫ్రై చేసినప్పుడు మనకు జిగుడు లేకోకుండా చేయాలంటే మూత పెట్టుకోకుండా దగ్గరుండి మనం ఫ్రై చేసుకుంటే మంచిగా చాలా బాగుంటుంది. హోటల్స్లలో ఎట్లా ఉంటుందో ఇప్పుడు మనం చేస్తే కూడా అట్లానే ఉంటుంది. నాకు చాలా బాగా నొప్పి, బాగా టేస్ట్ అనిపించింది నేను చేసినప్పుడు చూస్తే. ఇక ఇప్పుడైతే కారం వేస్తున్నాను, తర్వాత పసుపు ఇవన్నీ వేసాను కదా, కారం వేసి కొంచెం అంతా సాల్ట్ వేసి చేస్తాను. ఇక ఇదేం చేశానంటే ఇక్కడ నేను కారం వేస్తే ఇక చాలిద్దో లేదో అని మళ్ళీ అమ్ములు అంటే సరిపోయిద్దిలే ఇక వద్దు వేయద్దు, మళ్ళీ ఎక్కువ టేస్ట్ ఉండదు, పిల్లలు ఇష్టంగా తినాలి కదా అని అయితే చెప్పాను. కర్రీ కూడా రెడీ అయిపోయింది.
పండు
పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు ఇప్పుడు.
హాయ్. పండు బాయ్ నానా, పండు బాయ్.
బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.